ఎవరన్నారా నిన్ను? నిన్నే ఒక మాట అంటలేను, నిన్నంటే నువ్వు ఊరుకుంటున్నారా?
ఏమైంది?
ఏం తప్పు చేసినావని అంటారు?
ఏమైంది? ఎవరన్నారు? ఎవరన్నారు?
పండుగ పండుగ పిలుచుకొని మాటలనుడు బాగా అలవాటు అయిపోయిందా మీకు? ఒక్క మాట కాదు, ఇట్లా 2-3 సార్లు చెప్పిన పోనీ లైట్గా తీసుకున్నా. నాకు కావాల్సింది పేస్ట్ పేస్ట్ కావాలా.
ఏమైంది?
ఆ బ్యాగ్ తీసుకో, ఏ బ్యాగ్ తీసుకో.
ఎవరేమన్నారు చెప్పుర్రి నాకు, ఇక తలకాయ ఖరాబ్ అయిపోతుంది.
ఇప్పుడు మా నాన్న చార్మి వాళ్ళ ఇంటికి వస్తుండో, ఒక ప్రాబ్లం ఉండడం వల్ల చూపించుకోవడానికి వస్తుండో. అయితే ఇప్పుడు మా అత్తమ్మ మీద ఒక రివెంజ్ ప్రాంక్ తీస్తా. అదేంటంటే మా నాన్న వచ్చి నన్ను ఎవరో ఏమో మాట అన్నందుకు వచ్చి గొడవ చేస్తున్నట్టు మా నాన్నకు అన్నీ చెప్పేసిన. ఆల్రెడీ రెడీగా ఉన్నాడు మా నాన్న.
ఏ వద్దే, ఇప్పుడు మనం ప్రాంక్ చేస్తే ఏమో అనుకోవచ్చు. మామయ్య వచ్చి ప్రాంక్ చేస్తే మా అమ్మ ఏమనుకుంటుంది?
ఏమనుకుంటా అంటే
బాధ బాధ అట్లా పడరా?
అంటే ఇప్పుడు నా మీద ప్రాంక్ చేయించినప్పుడు నేను బాధపడతానని నీకు తెలియదు.
నువ్వు అల్లుని మజాక్ చేస్తారు అల్లునితోటి.
అత్తమ్మ కాబట్టి నేను కూడా కొద్దిగా మజాక్ చేస్తా.
నువ్వు మజాక్ చేయి, మరి మామయ్య ఎందుకు?
మా ఇప్పుడు నేను చేస్తే వేరు, నాన్న ఇప్పుడు మా అత్తమ్మకు తెలియదు, మా అందరికి తెలుసు. మా అత్తమ్మకు తెలియద్దనే నేను ఆపిన, మా నాన్న వస్తున్నాని. అప్పుడు ఆపినప్పుడు ఈ రివెంజ్ ప్రాంక్ చేయకపోతే ఎట్లుంటుంది చెప్పు.
సరే ఇక
ఇక స్టార్ట్ చేద్దాం చూడండి, కిర్రాకిచ్చి పడేద్దాం.
ఈ ప్రాంక్.
నేనే ఉన్నానా, నీకు ఫోన్ చేసినప్పుడు మెల్లారా సరేనా?
సరే సరే
నవ్వకు, మధ్యలో నవ్వకు, సీరియస్గా ఉండు, దడుచుకోవాలి అత్తమ్మ, సరేనా?
సరే. Ranjith, అరే Ranjith,
అనా నువ్వేనే ఇట్లా వచ్చినా?
వాళ్ళన్నారా నిన్ను?
అయ్యో మామయ్య ఎప్పుడు వచ్చారు?
ఇప్పుడు వచ్చినమ్మా.
అమ్మా మామయ్య వచ్చారు.
అన్న ఎప్పుడు వచ్చినా?
ఇప్పుడు వచ్చినాక రాలే.
వదిన రాలే?
ఓలన్నారా నిన్ను?
ఏంది ఏంటి
ఎవరన్నారు? ఏమైంది?
ఓలన్నారు నిన్ను? మామన్నాడా, అల్లుడు అన్నాడా? ఓలన్నారా నిన్ను?
ఏమన్నాడు?
ఓలు బెదిరిచ్చిర్రా నిన్ను?
ఏ గా నిన్న చెప్పిన ముచ్చటకు వచ్చిన ఇప్పుడు
అంటే నిన్నంటే నేను ఊరుకుంటున్నారా? నిన్నే ఒక మాట అంటలేను, నిన్నంటే నేను ఊరుకుంటున్నారా?
గా ముచ్చట వేసి పెడతా, గా ముచ్చటకు గట్ల వీళ్ళకు తెలియదే,
ఇసిపెట్టుడు కాదు లెక్క. తెలియకపోతే
తెలియద్దా అన్నాడు ఇట్లా.
తెలుసుకోవాలా. ఏసుంటే అల్లుడు ఏసుంటే బిడ్డ అన్నది ఆలోచించుకొని తెలుసుకోవాలా.
ఏమైంది? ఏమైంది మామయ్య? ఏమైంది?
ఇన్ని మీ మామ అన్న డాడీనో అన్న ఏమో అన్నారట.
ఏ
లైట్ నాదా
లైట్ కాదు, నిన్నే ఒక మాట అంటలేను నేను. గాలి ఎందుకు అంటారా నిన్ను?
పక్క పొంటు వాళ్ళు చూస్తారు, నడు నాన్న లైట్ నాన్న లైట్.
అగ చూసుడు కాదు, నేను రాను, ఇంట్లోకి రాను. నిన్ను ఎందుకు అన్నారని చెప్పి నేను తెలుసుకుంటానే వచ్చిన.
ఏమైందన్నా?
ఇప్పుడు దాని గురించి వచ్చినావు నువ్వు?
అవు, దాని గురించి వచ్చిన నేను.
దాని గురించి ఎందుకు వచ్చినావు?
ఎందుకంటారు నిన్ను? ఏం తప్పు చేసినావని అంటారు?
ఏమైందన్నా? ఏమైంది? ఎవరన్నారు? ఎవరన్నారు?
అడుగు, అల్లున్నాడు.
ఎవరన్నారు చెప్పు, మాకు చెప్పొద్దా మరి నువ్వు?
లైట్ నిన్న ఒక మాట అంటే కాదత్తమ్మా, నేను ఒక మాట అంటే సరే తీ అని చెప్పి నాన్నకు గిట్ల గిట్ల అన్నారని చెప్పిన అంతే.
నాకు
దానికి నువ్వు వచ్చుడేంది నాన్న, నాకు అర్థం కాదు.
నిన్నెందుకు అంటారు వాళ్ళు?
కాదు మరి నాకు చెప్తే నేను అడుగుతుంటే కదా.
పోనీగా ఏదో ఏమో అన్నారు కానీ ఏ
లేదు లేదు లేదు, అట్లేం లేదు.
రా అన్న రా.
నాకు తెలియాలా నిన్ను ఎందుకు అన్నారు నాకు తెలవాలా.
నానా లైట్ అని చెప్పినా కదా.
లైట్గా నేను తీసుకోను, లైట్గా నేనే అనుకుంటలేను.
కాదు
ఇంటికాడైనా అని బుజ్జికైనా ఏంటైనా ఎవరినైనా ఒక మాట అన్నా నేను. బుజ్జి నేనేమైనా అప్పుడైనా అంటా నా బుజ్జి?
లేదు మామయ్య.
నేనేమైనా అనుకుంటానా నేను?
మీరు అన్నారు కానీ ఏమన్నారు అన్న? అయ్యా మరి నేను చెప్తా, నేను అడుగుతుంటే కదా వాళ్ళని కోపం తిడుతుంటే
ఏమో అన్నారు తీ అత్తమ్మ.
కాదే, ఏమన్నా అంటే నాకు చెప్పాలి కదా, లేకపోతే మా అమ్మకనే చెప్పాలి కదా.
కదా. చెప్తా నేను అడుగుతుంటే కదా వాళ్ళని.
ఏం తప్పు చేసినా కానీ ఆడు అసలు తప్పే చేయడు, తప్పన్న మాటను రాదు. ఆడిని ఎందుకు అంటారు? ఏ విషయం వాళ్ళు ఉన్నారు రైట్ వీళ్ళు
ఏ వాళ్ళు ఎప్పుడన్నారో
వాళ్ళు లేరు,
ఇటు వీళ్ళు మీ మామని మీ బామ్మడిని వీళ్ళు.
మాకు చెప్పకుండా చెప్తే నేను అడగనని అడుగుతుంటే కదండి.
ఇక చెప్పే విషయం కాదు అత్తమ్మ, చెప్పండి నానా.
దా నేను రాను, నేను రాను.
దా అన్న దా. ఏమో అది అయిపోయింది అయిపోయింది దా.
వాళ్ళు బయటకు వచ్చినాకనే ఏ విషయమో కనుక్కున్నాక తర్వాతనే నేను లోపలికి వస్తాను.
వాళ్ళు లేరు మామయ్య, బయట షాప్కి వెళ్ళారు, వస్తారు.
రా అన్న అడుగుదాం దా. బయటికి పోయి వాళ్ళు దా.
వచ్చిన తర్వాత మాట్లాడదాం ఏమన్నారు అసలు ఏం.
వచ్చేదాకా ఈయన నవ్వుకుంటా నేను,
ఏమో
ఎందుకు నానా గింత చిన్న నానా
వచ్చేదాకా నేను ఈయన నవ్వుకుంటా.
అయినా
వచ్చినాకనే మరి ఏమన్నారు, ఏం కథ, మరి ఏం లక్షణం.
నువ్వు బ్యాగ్ ఎందుకు వేసుకొని వచ్చినావు? ఏం కట్టెలు బిట్టెలు తెచ్చినావు ఎందుకు?
కట్టెలు కాదు, ఇక ఎట్లుంటుందో కథ చూడు.
ఏంది చిన్నదానికే గిట్ల ఉంటుందా?
కాదు,
చిన్న విషయం కూడా రానియ నేను.
కాదే
గట్లా అనుకుంటే అవుతుందా అన్న? దా ఇంట్లోకి రా, ఇంట్లోకి రా.
అట్లా కాదమ్మా, నువ్వు అచ్చుడు వెనక సిరి, అచ్చుడు వెనక సిరి ఆడిని ఎందుకు
బ్యాగ్ మామయ్య.
వాళ్ళు వచ్చినాక అడుగుదాం కానీ దా ఇంట్లోకి అవుతారా, ఇంట్లోకి అవుతారా?
అంటారు? లేదు, ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి.
దా నువ్వు ఇంట్లోకి రా, ఇంట్లోకి వచ్చి కూర్చున్నాక ఫోన్ చేస్తా దా దా.
నీ ఇంట్లోకి రాను, ఫోన్ చేయి. ఫోన్ చేసినాకనే బావ మరి ఈ సంగతికి ఇట్లా జరిగిందని చెప్తేనే నేను ఇంట్లోకి వస్తా.
ఏమైంది అయ్యా చెప్పు, ఏమైంది, ఏం ముచ్చట, ఏమన్నారు నిన్న వాళ్ళు చెప్పు. చెప్తే నేను అడుగుతా కదా వాళ్ళని.
నువ్వు అడుగుతావు అత్తమ్మ, అడుగుతావు కానీ దాని గురించి మాట్లాడొద్దనే నేను నాన్న ఫోన్ చేసినప్పుడు నాన్న గిట్ల గిట్ల అయిందని చెప్పి చెప్పినాకంతే. దానికి నువ్వు బ్యాగ్ వేసుకుని వచ్చి గిట్ల లొల్లి చేసుడు ఏంది నాన్న? నువ్వు వచ్చి
లొల్లి కాదురా, నిన్ను అనటం లోలు.
కాదు ఇప్పుడు నువ్వు సరే అన్నారు సరే, నువ్వు అక్కడ ఫోన్ చేసి కూడా మాట్లాడచ్చు. ఇప్పుడు నువ్వు దేనికి వచ్చినావు చెప్పు.
నేను ఫోన్ చేస్తే అది కరెక్ట్ కాదు, డైరెక్ట్ వచ్చి మాట్లాడితేనే కరెక్ట్ ఉంటుంది.
ఒక మాట అంటే మాట అంటే ఇంటి దాకా వస్తారా?
అవు, ఎందుకు రావద్దు, ఎందుకు రావద్దు?
నాకు కాదు నేను అడుగుతుంటే కదా వాళ్ళని, మరి నిన్ను నాకు చెప్పొద్దాను చెప్పు. నాన్న చెప్పినావు, నాకు చెప్తే అయిపోతుండే కదా. నేను వాళ్ళని ఏం ఎందుకన్నావు అని వాళ్ళని బెదిరిస్తుంటే కదా నేను.
కాదు ఇప్పుడు నువ్వు దీని గురించి వచ్చినావా దేనికన్నా వచ్చినావా?
నేను దీని గురించి వచ్చిన, ఎందుకు అన్నారు వాళ్ళు నిన్ను?
అంటే అరే ఫోన్ అమ్మకు ఫోన్ చేస్తే నువ్వు దీని గురించి ఎందుకు వస్తావు చెప్పు.
నేను పతాకంగా దీని గురించి వచ్చిన. ఏం దేని గురించి అంటే లొల్లి ఎందుకు పెడుతున్నారు ఈ అబ్బాయి మీద, అండ్ ఈడేమన్నాడు మిమ్మల్ని, లేనిపోయిన మాటలు ఎందుకు అంటుర్రు, ఈయన్ని రావద్దంటే రాడు, కానీ అత్త మాత్రం మంచిగా చూసుకోవాలా, ఎందుకు ఇట్లా చేస్తున్నారు మీరు?
ఏం కాదు మామయ్య, నీకేమన్నారు? ఏమన్నా అంటే మా ఇంట్లో నాకు చెప్పు.
అది చిన్న మాట నేనే మా కాదే.
చిన్న మాట అయినప్పుడు వాళ్ళ మామయ్యకి ఎందుకు చెప్పినావు?
ఇప్పుడు ఎట్లా అంటే ఏదో ఫోన్ చేసిందని ఏమైందిరా ఏం ముచ్చట అంటే నాన్న గిట్లా అయింది గేమ్ ముచ్చట గిట్లా గిట్లా మాట్లాడినప్పుడు గీ మాట అన్నారని చెప్పి చెప్పిన గంతే.
చెప్పు.
మరి అదే మాట నాకు చెప్తే రాత్రి నాకు చెప్తే అడుగుతుంటే కదా, మరి ఏమన్నారో చెప్తే నాన్న చెప్పినా కూడా మరి నాకు చెప్తే
అది చెప్పుకోవడం కూడా ఎందుకు?
అదే మాట ఎందుకనల్లా,
నేను అడుగుతుంటే కదా.
ఏదో అన్నారేమో అన్న,
అదే మాట ఎందుకనల్లా?
ఆ మాట ఏమన్నారు చెప్పు, అడుగుదాం.
తెలియక ఏదో అన్నారేమో మరి ఇక వాళ్ళు అన్నందుకు డాడీ చెప్తారా ఇవన్నీ?
ఆ మాట అంత పెద్దదైతే నేనే అంటా మా అన్నకి మా డాడీకి.
దాన్న వాళ్ళు ఏమన్నారో ఏమో మరి మాట్లాడుతూ వచ్చినాక దా ఇంట్లోకి అవుతారా?
లేదమ్మా వాళ్ళు రావాలా.
వచ్చినాక మాట్లాడదాం అమ్మ, ఛాయ్ తాగుదాం దాన్ని.
రానా రా దా.
చాయ్ తాగినమ్మా, నేను చాయ్ టిఫిన్ చేసే వచ్చిన. మరి ఎందుకు ఏం కథ, మరి రమ్మంటాడా అద్దా?
వాళ్ళు వస్తారు ఇప్పుడు, వచ్చినాక మాట్లాడుతుందా.
అవసరం లేదు, ఇగో వీడికి ఖర్చులు కూడా నాకు అవసరం లేదు.
దాన్న దా లోపల రా, లోపల రా, లోపలికి రా, లోపలికి వచ్చినాక మాట్లాడతా కదా ఇక రా.
లేదు లేదు లేదు.
ఇది చాలా తప్పే.
లోపల నాన్న లోపలికి వచ్చుడు కాదు, ఒకటి చెప్పాలంటే నేనే బయటకు పోదాం అనుకున్నా తెలుసా.
దేనికి బయటికి పోదాం అనుకుంటున్నా?
నిన్న అట్లా అయినందుకు నాకేం బాధ, ఇక్కడికి వచ్చుడు మాటలు పడు నాకేం బాధ, చక్కగా నా ఇంటికా నేను ఉంటే అయిపోతుంది. నేను అప్పుడే అన్నా నేను పండగ రాను అని చెప్పి, నువ్వేమన్నావు దాయ దాయ అంటే సరే వచ్చిన.
అంతగానం ఏమన్నారు అని చెప్పి నేను అడుగుతున్నా. అంతగానం ఏదైనా నీకు ఏమన్నా అంటే
పండగే కాదు, నేను ఎప్పుడు అనుకున్నా అంటే ఒక లాస్ట్ 2 టైమ్స్ వచ్చిన తర్వాత ఇక చాలు, మళ్ళీ మళ్ళీ పోవుడు ఎందుకు, ఎప్పుడన్నా ఎప్పుడన్నా ఉన్నప్పుడు ఏదన్నా ఉన్నప్పుడు పోతే అయిపోద్ది కదా అని చెప్పి అనుకున్నా. ప్రతిసారి నేను పోయినప్పుడల్లా నువ్వు రా, నేను పోయినప్పుడల్లా నువ్వు రా అంటే నాకు గిట్టిన వస్తాయి మాటలు.
అసలు ఏమన్నారు చెప్పవచ్చు కదా, చెప్పకుండా ఇట్లా అన్నారు అట్లా అన్నారు అంటే ఏమని మాట్లాడతారు? ఏమన్నారు ఏమన్నారు?
ఏమంటారు ఇక అప్పుడప్పుడు ఏదో మాటలు చేస్తారు, ప్రతి ఒక్కటి మీకు చెప్పుకుంటూ ఊరుకోనా?
మాట జారినప్పుడే చెప్తేనే మాట్లాడుతుంది. ఇప్పుడు నువ్వు ఎట్లా మామయ్యకి చెప్పినావు అట్లా నాకు చెప్పాలి.
నీకేం చెప్పాలా, ఏం చేస్తావు, మీకు గొడవలు పెట్టానా చెప్పి?
నాకు చెప్తేనే కదా అర్థమయ్యేది. మాకు మా గొడవలు అంటే ఇప్పుడు మామయ్యని తీసుకొచ్చి ఇంటి ఇంటికి గొడవలు పెడతలేవా?
నేను నాన్న రమ్మని చెప్పలే నేను, నాకేం తెలుసు
నీకు తెలియదు వస్తారని చెప్పి? ఎందుకు తెలియదు? చిన్నప్పటి నుంచి నీ మీద ఒక మాట ఏమన్నా అంటే బయట పోయి గొడవ పెట్టి వచ్చే మామయ్య ఇంకా ఇంటి అల్లుడు నన్ను అని చెప్తే ఇటు రారా?
నాకు లొల్లి పెడతానని తెలియదు. నాన్న నువ్వు రా ఫస్ట్ ఇంట్లోకి రా, రా పాప అవుతలేదు నడు, ఆ బ్యాగ్ తీసుకో, ఏ బ్యాగ్ తీసుకో,
ఏ ఏమైంది, ఎవరు ఏమన్నారు చెప్పురి నాకు, ఇక తలకాయ ఖరాబ్ అయిపోతుంది. మేము
ఆ బ్యాగ్ తీసుకో,
నేననుడు కాదమ్మా, నేననుడు కాదు, బావ చెప్పాలా నీకు.
ఏం లేలో ఏమో
బావ మరి అల్లుడికి ఇట్లా చేస్తున్నాడు, మరి గిట్ల అన్నా అని చెప్పి బావ నీతోటి చెప్పాలా.
ఆయన చెప్పలేదు, ఈయన కూడా చెప్పలేదు అన్న. వచ్చినాక మాట్లాడదాం దా, లోపల ఛాయ్ తాగుతురా, ఛాయ్ పెడుతుందా.
లేదు లేదు, ఎంత పిల్లాన్ని రప్పించింది మీరు. ఒక విషయం అక్క, ఒక విషయం, పిల్లాన్ని రప్పించింది మీరు,
మేము ఎప్పటికీ పిల్లలు మంచి మాతో పాటు సంతోషంగా ఉంటారని మేము పిలిపించుకుంటాము.
పిలిపించుకుంటారు.
కానీ ఎప్పుడు రాత్రి ఎప్పుడన్నారో నేను కూడా నిద్రలేను.
పిలిపించుకొని ఎందుకని అలా మాటలు,
పట్టుకో పాప
పిలిపించుకొని ఎందుకని అలా మాటలు
వాళ్ళు తెలియక ఎట్లా అన్నారో ఏమో,
ఎందుకు తెలియదు? చిన్న పిల్లలు, చిన్న పిల్లల ఏమైనా విషయం ఉంటే నాతోటి చెప్పాలా ఫోన్ చేసి, బాబా మరి మీ కొడుకు ఇట్లా అంటున్నాడు, గీ తప్పు చేస్తున్నాడు అని చెప్పి నాతోటి చెప్పాలా.
ఇక ముచ్చట ముచ్చట మీద ఏమన్నారో ఏమో వాళ్ళు మాటలు మాటలలో. ఇక ఆయన మీకు చెప్తాడని ఆయనకేమే మా వాళ్ళకేమెరక సడన్గా చెప్తాడని ఏదో అందరినీ అడ్జస్ట్మెంట్ చేసుకుంటాడు కదా అని అనుకున్నట్టుండు ఆయన.
వాళ్ళు రావాలా. ఇప్పుడు నువ్వు వాళ్ళకి ఫోన్ చేయి, బావకు ఫోన్ చేయి, బావ కొడుకు ఫోన్ చేయి, రమ్మను. వచ్చినాక తర్వాత నేను ఏ విషయం అనేది నేను మాట్లాడతాను.
మాట్లాడదాం వచ్చినాక దా, ఇంట్లోకి అవుతారా, ఇంట్లోకి అవుతుందా?
పండు పండుకు నో అక్క, పండు పండుకు ఎందుకు ఏది మన చిన్నతనం ఎందుకు చేయాలని చెప్పి వాళ్ళు పోకుండా కానీ పోర్రా అరే అత్త రెండు వేలు రాపోరా అని చెప్పి నేను పంపిస్తున్నా.
అవును
పంపించినప్పుడు నువ్వు మంచిగా చూసుకోక బావ ఒక మాట అనుడు, అల్లుడు ఒక మాట అనుడు, ఇది కరెక్ట్ కాదు నాకు.
నాకు తెలియదు వాళ్ళు అన్నది కూడా ఈయన కూడా చెప్పలేదు, నువ్వన్నా చెప్పవా అయ్యారా?
ఏం చెప్పాలి అత్తమ్మ, ఇక నేను లైటే అనుకున్నా.
చెప్తే నేను పొద్దుగా లేచి అడుగుతుంటే కదా, వాళ్ళు పొద్దున్న లేచి పనికి ఊరికి పోయిరి.
దాని గురించి మాట్లాడద్దని, దాని గురించి మాట్లాడద్దని,
ఉన్నప్పుడు అడిగితే నేను చెప్తుంటే కదా.
దాని గురించి మాట్లాడద్దని నేను సైలెంట్గా ఉన్నా.
ఇప్పుడు నాన్నను వచ్చేంత పరిస్థితి వచ్చినావు కదా నువ్వు ఇప్పుడు.
నేను ఫోన్ చేయకుంటే ఎందుకోసం వచ్చినా ఇంత పొద్దున? వాళ్ళు ఇంటికాడ ఉంటారు, ఏ విషయమో నేను కనుక్కుంటా. మరి ఎందుకు అద్దంటున్నారు, ఎందుకు ఇట్లా ఒత్తిడి చేస్తున్నారు పిల్లాన్ని? నేనే ఒత్తిడి చేస్తలేనని, ఆడు పని చేసినా చేయకున్నా అని చెప్పి నేనే కష్టపడుకుంటా నేనే పెంచుకుంటా వస్తే ఈడికొచ్చి మాట వాడు ఎందుకు ఈడు?
ఇక రాత్రి పూట వాళ్ళు మాటలు మాటలు ఏమనుకున్నారో ఏమో.
రేయ్ నువ్వు ఇకాంచలి నేను చెప్పింది నువ్వు రాకు, చెప్పిందా? నేను ఇకాంచలి చెప్పింది నువ్వు రాకు, వచ్చి మాటలు పడకు, మాటలు పడితే నేను
ఇక గట్ల
మళ్ళీ
ఊరుకోను.
అనుకుంటా గట్ల అనుకుంటా అవుతుంది అన్న.
అచ్చుడు ఎక్కడ, నువ్వు చెప్పినా చెప్పకుండా నేను రాను. మళ్ళీ ఇక్కడ అడిగే పెట్టా నేను ఇక్కడ నేను అడిగే పెట్టా అంటున్నా కదా, మళ్ళీ రానే రాను నేను.
నేను మాట అంటే నేను ఊరుకోను, ఇక్కడైనంతే అక్కడైనంతే.
నాకేం బాధ
ఇక అట్లా
అరే మా
అత్తానికి.
అనుకుంటా అయితే అదన్నా దా దా లోపలికి అయితే దా రా.
అసలు ఏమన్నారో చెప్పకుండా ఏంది అంత దమాక్ ఖరాబ్.
ఇప్పుడు నాన్న నువ్వేంది లోపలికి పోతావా లేదా బయటకు పోదామా అంటే పోదామా ఇంటికి?
లేదు నేను బయటకు పోను లోపలికి పోను, వాళ్ళు రావాలా, వాళ్ళు వచ్చినాక తర్వాతనే నేను లోపలికి వస్తాను.
ఏందే నాన్న రావాలి రావాలి ఇప్పుడు ఇంటికి కొంత ఏ నడే బ్యాగ్ తీసుకో.
లేదు నేను రాను, నేను ఇవర ఇక్కడికి వచ్చింది నేను అట్టిగా మరిపోతే ఎందుకేంది? అది వచ్చినాక తర్వాత ఏ విషయం అనేది నేను కనుక్కొనే పోతా.
నువ్వు ఇంట్లోకి రా అన్న దా.
లేదక్క,
ఏందత్తమ్మ నువ్వు కూడా ఇంట్లోకి రా, ఇంట్లో వాళ్ళకి ఫోన్ అయినా చేస్తున్నావా?
అలా ఫోన్ తీసుకోపోయారు వాళ్ళు, నా దగ్గర ఫోన్ లేదు.
ఏ నీ ఫోన్తో చెప్పు.
సరే నేను ఫోన్ చేసి ఇంటికి రమ్మంట వాళ్ళని, ఇంటికి వచ్చినాక మాట్లాడతాం సరేనా?
ఫోన్ చేసి చెప్తాను దా. దానా దాన్నరా చాయ్ తాగుదురా.
లేదు లేదు, నేను ఇంట్లోకి రాను, నేను ఇంట్లోకి రాను.
వాళ్ళు వచ్చి
సరే ఆ కుర్చీ తీసుకురా, అందరం బయటనే కూర్చుందాం.
చాయ్ తాగొచ్చిన టిఫిన్ చేసి వచ్చిన నేను ఆల్రెడీ.
వాళ్ళు వచ్చిన
సరే కూర్చోమని.
అరే పండుగ పండుగ పిలుచుకొని మాటలనుడు బాగా అలవాటు అయిపోయిందా మీకు?
ఏమైందమ్మా?
వాళ్ళు ఏమన్నారో ఏమో మాకేమో తెలియదు.
లేదు
కానీ నువ్వు చేసుడు తప్పు నాన్న, గిట్లా ఒక్క మాటకు గిట్లా వచ్చి గిట్లా లొల్లు పెట్టుడు ఏంది నాన్న ఇది?
కూర్చోన్నా కూర్చో.
ఒక్క మాట కాదు, ఇట్లా 2-3 సార్లు చెప్పిన పోనీ లైట్గా తీసుకున్నా,
2-3 సార్లు చెప్పినావా? అంతగానం ఏమైంది నీకు?
ఏమో
లైట్గా తీసుకున్నా ఎన్ని రోజులు.
కావాల్సుకుని అట్లా ఎక్కించి చెప్పదు. నీకు రావాలని ఇష్టం లేకపోతే ఇంటి దగ్గర ఉండొచ్చు తెలుసా?
రాకపోతున్నా అల్లుడు ఎందుకు అత్తలేడు అన్నట్టుగా అదొక మాట.
ఇప్పుడు ఇదంతా
అత్తనా మంచిగా చూసుకోక ఆ మాట ఈ మాట అనుడు బాగా అలవాటు చేసారు వీళ్ళు.
కాదు మామయ్య, ఇప్పుడు రావాలని ఇష్టం లేకపోతే ఏదన్నా కొడుకు కానీ ఇట్లా గొడవ పెట్టుకొని మొత్తానికి రాకుండా ఉండమని చెప్పి ఏమైనా ప్లాన్ వేస్తున్నావా?
కాదన్న, ఇప్పుడు ఇద్దరు వస్తే మాకు కూడా సంతోషం కదా అని మేము అంటుంటిమి.
నన్ను
అట్లనే కదా రమ్మని పిలిచింది. వీళ్ళు ఏదో ముచ్చట మాట్లాడుకుంటే ఏమనుకురో నాకు తెలియదు.
ఇగో ఆల్రెడీ చెప్పిండు నాకు, నాన్న క్రిస్మస్ వస్తున్నది, క్రిస్మస్ వస్తుంది నాన్న, మరి పొమ్మంటావా మరి ఇట్లా అని అంటే, అరే పోర్రి అత్తారింటికి పోయి ఒక 2 రోజులు ఉండి రాపోర్రా భయ్య, నేనే పంపించిన.
మరి ఆ మాట నాకు చెప్తే నేను అడుగుతుంటే కదా వాళ్ళని.
పంపించినప్పుడు మంచిగా చూసుకోవాలి కానీ ఏదో ఒక మాట ఎందుకు అనాలా అని చిన్నతనం చేసుడు అలవాట.
అదేం లేదు వాళ్ళకి, కానీ ఎట్లా అన్నారో ఏమో వాళ్ళకు.
ఇక ఊక నేను అచ్చుట్లా చిన్నతనం చేస్తారు. ఇక నేను అత్త చిన్నతనం ఏడు ఉంటుంది, నేను ఇంటికాడ ఉంటా, ఏదైనా పండుగ పబ్బలు ఉంటే దాన్నే పంపిస్తా, ఏమున్నా దాన్నే పంపిస్తా, నేను రాను, నేను ఆడనే ఉంటా.
కాలమే కాటు వేసేనా, కళ్ళలో గంగ పొంగేనా.
అట్లా ఎన్నడూ అనుకోలేదు మామ బామ్మది ఎప్పుడు అనరాలు. కానీ ఇక సడన్ ఎట్లా వచ్చిందో ఏమో వాళ్ళకు. అంతేగాని అనుకో ఎప్పుడన్నా అన్నారా నేను?
అసలు ఏమన్నా అది ఏమన్నారు అనేది చెప్తలేడు. వాళ్ళు వచ్చినాక మాట్లాడదాం, కూర్చొని దాంట్లో ఏముంది?
మాట్లాడదాం, వాళ్ళు వచ్చినాక మాట్లాడదాం.
ఫోన్ చేయి, ఫోన్ చేయి.
మరి చాయ్ అన్న పెట్టుకొస్తాను. చాయ్ అన్న తాగు.
చాయ్ తాసిన కానీ తాసిన నాకు అద్దు.
తాగు, చాయ్ అన్న తాగు.
ఆ విషయం తెలిసేసాక నేను చాయ్ కూడా తాగా ఇంట్లో.
పాలు తాగు మామయ్య,
నేను పాలు కూడా తాగా. ఫోన్ చేయక్క, ఫోన్ చేయి.
పోనీ మంచినీళ్ళు అన్నదా? అంత దూరంకి వెళ్ళి వచ్చినావు, మంచినీళ్ళు అన్నదా? వచ్చినాక ఇక వాళ్ళు చాయ్ అది తాగుదు కానీ
తాగు మామయ్య. మా వాళ్ళతో ఒర్రనీకి గొంతు కాదా?
మీ వాళ్ళతో ఒడడానికి ఎందుకు ఒర్రుడు?
ఎవ్వరు వర్రరు కానీ ఇక
ఒర్రుడు దేనికి? అసలు నాన్న దేనికి వచ్చిందో అర్థమైతలే.
రాత్రి
నాన్న దేనికి వచ్చిండంటే నీకోసం వచ్చిండు. కొడుకుని ఒక మాట అంటే వచ్చేసిరు.
ఏం కాదు కానీ
అత్తమ్మ ఇప్పుడు ఎంత షాక్లు ఉంది చూడు, ఎందుకు వచ్చింది ఏం కథ అని చెప్పి ఏమన్నా మాట్లాడుతుందా?
అంతా నువ్వు నీ వల్లనే మరి, అంతా నీ వల్లనే.
ఆ?
ఏదైనా ఉంటే నాకు చెప్పాలి.
ఆ.
భార్యగా నేనున్నా, బొమ్మలు వేయను నేను ఇంట్లో.
ఉమ్.
అరే మీ వాళ్ళు ఇట్లా అన్నారే, మీ అన్న ఇట్లా అన్నాడు, మీ డాడీ ఇట్లా అన్నాడు అంటే దానికి కరెక్ట్ అయినా నేను చెప్తాను. ఎందుకంటే ఇక్కడ మాటలు అక్కడ మాటలు మజాక్ మజాక్లో పోతాయి ఏమన్నా ఉంటే.
చూడు చూడు
ఆ.
కొన్ని పదాలు నాకు కూడా అక్కడివి ఇక్కడ అర్థం కాదు.
చూడు, అగో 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 అగో
ఇగో ఇగో అమ్మ, బెల్ కొట్టు.
కాదే, ఇప్పుడు ఇక్కడ మాటలు అక్కడ మాటలు వేరు ఉంటాయి అని అంటున్నావు.
అగో దాయిచు.
సరే ఏమన్నారో మీకు తెలియదు, అత్తమ్మ కూడా తెలియదు. కానీ అత్తమ్మ అల్లుడు ఫోన్ తీయ వాళ్ళ గురించి వాళ్ళ తరపున నేను తప్పయిందని చెప్తున్నాను అంటుందా? అంటుందా?
ఇంట్లోకి వస్తే నేను మాట్లాడతాను కదా, వస్తానే ఈడ కూర్చుంటే ఎట్లా?
కాదు బుజ్జి,
వాళ్ళు వస్తారు కదా,
ఇప్పుడు ఇంట్లో ఏముంది, ఇంట్లో ఏమన్నా ఉందా, ఇక్కడ ఏముంది, అంతా ఒకటే కదా ప్లేస్, మాట్లాడితే
నా గురించి నీకు ఇంటికాడ తెలుసా?
వాళ్ళు వచ్చి
అయిపోతుంది కదా.
ఆగరా ఆగరా.
కాదు నాన్న, ఇప్పుడు వాళ్ళు వచ్చినాక ఎవరు అన్నారో వాళ్ళు నేను సారీ బావా, నేను రాత్రి ఎట్లా అన్నానో ఏమో తప్పైందని వాళ్ళు చెప్తాను, చెప్పిద్దామని నేను ఫోన్ చేస్తున్నా ఇప్పుడు వాళ్ళకు.
కాదు బుజ్జి,
నా దగ్గర ఫోన్ లేదు. వచ్చినాక వాళ్ళతోటి ఏమన్నావని నేను వాళ్ళని గట్టిగా మాట్లాడితే అప్పుడు అరే నేను ఎప్పుడన్నానో ఏమో అని మర్చిపోయినాను వాళ్ళు వచ్చి సారీ చెప్తారు.
వాళ్ళకన్నా నువ్వే ముందు చెప్తున్నావు ఎప్పుడన్నానేమో మర్చిపోయినా అని చెప్పి నువ్వే బోల్తా కొడుతున్నావు మాటలు.
మరి వాళ్ళు మర్చిపోతారు, రాత్రి అన్న మాటలు పొద్దుగాలు ఉంటాయా చెప్పు?
అట్లా అనుకుంటే మర్చిపోతారు ఇక.
మర్చిపోతాడు
ఇగో మజాక్ మజాక్లో ఏదన్నా అంటారు.
మామ అయితే మర్చిపోతాడు,
ఇన్ కేస్ అన్నా కూడా
మర్చిపోతాడు.
మజా మజా కాదు, నువ్వు ప్లాన్ ఎందుకు తీసుకొస్తావు ఊక?
ఊకే ఏంది మామయ్య, మన సంవత్సరానికి 100 సార్లు వస్తున్నామా
కాదు నువ్వు అట్లా కాదమ్మా, నువ్వు తీసుకొచ్చినప్పుడు నువ్వు చెప్పుకోవా నాన్నకు అమ్మకు అన్నకు చెప్పుకోవా?
మామయ్య?
మరి బావ ఏ మాట అన్నా వాడు పడ్డా కానీ మరి మామయ్య ఊకోడు.
అసలు ఏ మాట అన్నారో చెప్తే కదా నేను నీకు చెప్పేది.
కాదన్నా వాళ్ళ తరపు నుంచి నేను సారీ తప్పైపోయింది అయ్యో, నీ బామ్మదికి తెలియక ఏదో అన్నాడు కానీ ఇద్దా దా
లేదమ్మా, నువ్వు సార్ అన్నది కాదు, సార్ అన్నది కాదు, అద్దమ్మా, నేను అట్లనే అంటలేను, నువ్వు చెప్పడం అనేది కాదు, నాకు వాళ్ళు రావాలా వచ్చినాక మరి పిల్లాడు ఏం తప్పు చేసిండు ఎందుకు
ఇప్పుడు
ఏమన్నాడు ఏమో ఆయనే రాత్రి దా
అంటున్నారు?
కాదు అన్నది నాన్ననా నన్న?
నేను
నిన్ను
నన్నంటే మరి నాన్నకెందుకు సారీ చెప్తుంది?
ఫస్ట్ మామయ్యకి సారీ చెప్పిన తర్వాత మామయ్య కూల్ అయితే నిన్ను కూల్ చేస్తాడు.
పెద్ద అయినా కనుక ఈయనకి చెప్తే
అంటే నేను ఉన్నా లేకున్నా ఇప్పుడు నాన్న వచ్చింది కాబట్టి నాన్నకి ఇంటికాడ ఉండాలి.
నేను ఎప్పుడు నచ్చిందా మీ ఇంటికి?
రాలేదు.
మా రిసెప్షన్ టైంలో
నేను రావాలని అనుకుంటానా? నేను ఎప్పుడన్నా వాళ్ళ దగ్గరికి పోవాలని అనుకుంటానా?
నువ్వు ఎప్పుడు రాలేదు, మమ్మల్ని ఇక చూసినట్టు ఉంటుంది అట్లానే మేము అనుకున్నాం. కానీ ఎప్పుడు మీరు రాలేదు, వచ్చిర్రు సడన్గా
అసలు నేను ఫోన్ కూడా చేయలేదు అత్తున్నాని చెప్పి.
నువ్వు ఫోన్ చేస్తే నేను అమ్మకు ఫోన్ చేసి అక్కనే ఆపుతుండే, నువ్వు వచ్చి పెద్ద లొల్లి పెడుతున్నావు ఈడ.
వచ్చేసినాం అనుకుని.
ఎందుకైనా నాకు ఇట్లా చేస్తావు?
మామ కాదు
ఏదైనా ఉంటే ఇంటికాడ ఉండి మళ్ళీ అమ్మకు ఫోన్ చేయించింది కాదు.
ఫోన్ చేసి మాట్లాడింది అది వేర్రా, ఇంటికి వచ్చి మాట్లాడింది అది వేరు. నాకు కావాల్సింది ఫేస్ టు ఫేస్ కావాలా. ఫోన్లో మాట్లాడు, ముఖం చూడకుండా మాట్లాడు, నాకు అట్ట అలవాటు లేదు.
ఏమైందని ఏమైందని
ఫేస్ టు ఫేస్ ఉండాలా. అవసరం లేదు. నిన్ను ఎందుకంటారు వాళ్ళు? నిన్ను ఎందుకంటారు చెప్పు? దేని కారణంగా అంటున్నారు నిన్ను? ఏ కొట్టినావా?
సారీ అన్న Ranjith
కోడల్ని చిత్రహింసలు పెట్టినావా? కంత మంచిగా చూసుకోవడం కూడా నిన్ను ఎందుకంటారా మాటలు?
వాళ్ళు నైట్ ఎట్లా అన్నారో ఏమన్నా మర్చిపోయినట్టు పోతారు మళ్ళీ తెల్లారి ఆయన.
కాదు, నైట్ అని పొద్దున మర్చిపోతే ఆయన మతిలో ఉండదా? మా మామకి ఇట్లా అన్నాడు, మా బామ్మడికి ఇట్లా అన్నాడు, ఎందుకోసం అంటారు అని చెప్పి ఆయన గుండెలు పడిపోవా?
ఇక అవన్నీ మర్చిపోవాలి, ఇక ఏం చేస్తాం మరి.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఇక మా కొడుకు లెక్క అనుకున్నాడు ఆయన కూడా, అట్లనే అనుకొని ఏదన్నా అంటే గట్లనే అనుకుంటాడు.
అంటే ఎంత పెద్ద తప్పు చేస్తానల్లా మాట.
ఆయన ఏం తప్పు చేసినా కానీ ఆయన అన్నాడు.
అంత పెద్ద మాట ఏమన్నావే?
కానీ సడన్గా ఎట్లా వచ్చిందో
ఇప్పుడు కొడుకు లెక్క అని చెప్పి కొడుకు లెక్క అని ఎన్ని మాటలు అంటే అన్ని మాటలు అంటారు కదా. నేను పడుకుంటా ఊకోవాలా?
అన్న అట్లే అంటారు. ఎప్పుడన్నా అన్నాడా మామ నిన్ను?
నేను పడుకుంటా ఊకోవాలా అంతే.
ఎప్పుడన్నా అన్నాడా? పోనీ మామ తరపు నుంచి నేను సారీ చెప్తున్నా, వచ్చినాక మామని అడుగుదాం. కానీ ఏమో అది సడన్గా ఎప్పుడు వచ్చిందో ఏమో మరి ఆయనకు. కానీ ఎప్పుడన్నా అన్నాడా? ఇన్ని రోజులు అవుతుంది పెళ్ళై సంవత్సరం అవుతుంది, ఎప్పుడన్నా అన్నాడని?
నువ్వు ఎందుకు అట్లా ఎందుకు కాదత్తమ్మా? అసలు నువ్వు నిల్చొని ఉంటున్నావు కానీ ఫోన్ చేస్తా ఫోన్ చేసి రమ్మంటా అని చెప్పి ఉంటున్నావా?
ఇప్పుడు వాళ్ళు పనిలో ఉంటారు అల్లుడు, లేకపోతే నేను ఫోన్ చేస్తే వచ్చినాక మాట్లాడతాను, ఫోన్ చేసి మాట్లాడుతుందా రాజు.
అది కరెక్ట్ కాదక్క. అయ్యో, అల్లుడిని తీసుకొచ్చుకున్నప్పుడు ఒక కొడుకు లెక్క ఏదైనా తప్పితే ఇంటికి పెద్దలు మేమున్నాం, మాకు ఫోన్ చేసి చెప్పాలా నువ్వు? అయ్యా మరి అన్న మరి గిట్ల గిసుని సంగతి గిసుని లెక్క అన్న విషయం మీరు చెప్పాలా.
మాకు తెలియదు అసలు, నీకు చెప్పింది కానీ ఆయన మాకు చెప్తే నాకు రాత్రి గింత చెప్పినా కానీ అప్పటిదప్పుడే అడుగుతుంటి నేను.
మీరు చెప్పకుండా ఆయనకి ఒకటి తెలిస్తే ఒకటి తెలియదు. అసలు చిన్నపిల్లని పట్టుకొని ఎట్లా పడితే అట్లా తీసేస్తే ఈ రోజుల్లో లోలు కూటురు.
ఎన్నడైనాను తీసేసేయలేదు, మేము కొడుకు లెక్కనే చూసుకున్నాం ఇన్ని రోజుల నుంచి. ఆ సడన్గా రాత్రి ఎట్లొచ్చిందో ఏమైనాకు కానీ
ఆడు చెప్తుండే ఆల్రెడీ, అత్తమ్మ ఒక మాట అంటలేదు నాన్న, బామ్మడిది మామకి ఇట్లా బాగా తీసేస్తురు నన్ను, బాగా మాట్లాడుతారు అని అంటే అవి నాకు మ్యాన్లో పడిపోయే నేను సాయంత్రం బస్ ఎక్కిన, రాత్రి నైట్ పొద్దున 3 గంటలకు బస్ ఎక్కిన, తెలిసిందా?
నాకు చెప్తే నేను అప్పటిదప్పుడు అడుగుతుంటే కూడా నేను. మాకు నువ్వు ఇప్పుడు వచ్చేదాకా తెలియదు మాకు.
సరే అయితే వచ్చినావు కానీ ఇప్పుడు అత్తమ్మ చాయ్ రేపు
ఏ తాగేసి నేను తాగొచ్చిన, టిఫిన్ చేసి చాయ్ తాగేసిన ఇప్పటికి.
కాదత్తమ్మ ఒకసారి ఇట్రా.
చాయ్ తాగన్నా, చాయ్ తాగి కూర్చోను, వాళ్ళు వస్తారు,
అద్దద్దు.
కాదు ఇవి వచ్చినాక మాట్లాడతావు కానీ ఏముందని మాట్లాడతావు?
వచ్చినాక మాట్లాడదాం.
వాళ్ళు ఏమనలేరు కాదు, వాళ్ళు ఏమనలే, నేనేమనలే, వాళ్ళు ఏమనలే.
నువ్వేమన్నావో ఇప్పుడు వాళ్ళు వచ్చినాక.
ఒకటి ఏంటంటే మొన్న నువ్వు లాస్ట్ టైం వచ్చినప్పుడు నన్ను ప్రాంక్ చేసినావు, ఇప్పుడు రివెంజ్ ప్రాంక్ చేసిన.
చూసినావా?
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
చూసినావా?
రివెంజ్ ప్రాంక్ కోసం మామయ్యని అక్కడ నుంచి తీసుకొచ్చి
ఆ, నేను నిజంగా ఏమన్నారేమో, నాకెంత భయం అయిపోయింది.
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి.
మా అందరికీ తెలుసు, అన్నకి తెలుసు, డాడీకి తెలుసు, మా ముగ్గురు తెలుసు, అమ్మో.
అట్లుంటది మనతోని ముచ్చట.
నేను నిజంగా ఏమన్నారో ఏమో అని
అయితే
నేను చూస్తుంది కాసిన
నాకెంత భయం వేస్తుంది.
కాదు, మామయ్యకి చెప్పిండు, ప్రభుకి చెప్పిండు, చార్మి తెలుసు, నాకు తెలుసు. కానీ ఏంటంటే నేను ఒక్కొక్కదానికి తెలియకుండా ఆపిన, ఎందుకంటే ఈ ప్రాంక్ తీయాలని. నాన్న ఎందుకు వచ్చిందంటే ముక్కు కోసం హాస్పిటల్లో చూపించుకోవడానికి వచ్చిండు.
ఆ,
ప్రాబ్లం ఉంది, కొద్దిగా ప్రాబ్లం ఉంది, చూపించుకోవడానికి వచ్చిండు.
ఆ,
ఇక అటే పోతుంటే కానీ ఇంటి దాకా వచ్చి చూసిపోతాని.
ఎట్లుంది అత్తమ్మ ప్రాంక్? మంచి ఇచ్చిన రివెంజ్ ప్రాంక్?
ఆ, మంచిగా చేసినావు అయ్యా. ఈసారి మళ్ళీ ఎప్పుడైనా నీ మీద వేయను ఇక. నా మీద నువ్వు ఇప్పుడు ఇట్లా చేసినావు, నాకు ఎంత టెన్షన్ అయింది, ఏమన్నారో ఏమని.
నా మీద చేస్తే నీ మీద చేస్తా అని చెప్పి మళ్ళీసారి నా మీద వేయవా? అట్లా ఉండాలా మరి?
ఆ, చెయ్యను ఇక. నేను ఎంత భయపడ్డా అమ్మ, ఏమన్నారో ఏమో, అన్న రాక రాక వచ్చిండు. మళ్ళీ వచ్చినాక ఏమన్నారో ఏమో, సడన్గా పిలిపి వచ్చేసిండు అని నాకు ఎంత భయం అయిపోయింది.
సరే
మళ్ళీ నేను చెయ్యను ఇక నీ మీద.
సరే, ఈ ప్రాంక్ మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching, love you all, bye.